మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం కాంటాక్ట్ 04069032244.
హలో అండి, నేను మీ యాంకర్ శ్రీవల్లి. ఇవాళ లండన్లో Yelamanchili MLA Sri Sundarapu Vijay Kumar గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం ఇవాళ. నమస్తే అండి, లండన్కి స్వాగతం. మీకు ఇక్కడ ఎలా అనిపించింది మా ఊరు, మా వెదరు?
చాలా బాగుందండి. అందులో ఇంతమంది మా ఫ్యామిలీతో కలవటం అనేది చాలా అదృష్టం. అందరితో కూడా చాలా బాగా ఇది చేసాం. 2024 మేము కూటమి అంతా కూడా అధికారంలోకి రావడానికి మీ అందరూ ఇక్కడున్న ఈ కుటుంబాలే కారణం. వాళ్ళందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకునే మంచి అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
మేము కూడా చాలా ఆనందంగా ఉన్నామండి. అలానే ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేశారు, జన సైనికుల ఆత్మీయ సమ్మేళనం అని. ఈ కార్యక్రమం మీకు ఎలా అనిపించింది?
డెఫినెట్గానండి, కుటుంబాన్ని కలవాలన్నప్పుడు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటుంది. సో చాలా ఆనందంగా ఉంది.
అలాగే ఇండియన్ పాలిటిక్స్లో ఎన్ఆర్ఐస్ కంట్రిబ్యూషన్ గురించి మీరు ఏమైనా చెప్తారా?
డెఫినెట్గానండి, ఎందుకంటే భారతదేశం నుంచి బయటికి ఎవరైతే వచ్చారో వాళ్ళంతా ఎన్ఆర్ఐస్. వాళ్ళంతా కూడా ఒక మంచి క్వాలిటీస్తో ఉంటేనే వాళ్ళు బయటకు వచ్చి జాబులు కానీ వ్యాపారాలు కానీ చేసుకోగలుగుతారు. సో డెఫినెట్గా బయట ఎన్ఆర్ఐ అనగానే వాళ్ళు ఒక క్రీమీ లేయర్లోనే ఉంటారు. ఒక ప్రొఫెషనల్గానా లేకపోతే ఇంకో విధంగా ఏదైనా సరే బెస్ట్లోనే ఉంటారు. వాళ్ళు బయటికి వచ్చినా కూడా నేను ఇన్నాళ్ళు ఎంతమందిని చూసినా మనుషులు మాత్రమే వస్తున్నారు, కానీ మనుషులంతా కూడా అక్కడ ఆత్మను అక్కడే వదిలేసి కేవలం శరీరాలు మాత్రమే వస్తున్నాయి. డెఫినెట్గా వాళ్ళ కన్సర్న్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి 2024లో ఆంధ్రప్రదేశ్ని మళ్ళా వాళ్ళకి ఎక్కువ కన్సర్న్తోనే ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చింది అనేది ఇది డెఫినెట్గా they are very much concern about the nation.
మీరు చెప్పినట్టు మేము ప్రపంచంలో ఏ మూలున్నా మనసు మాత్రం భారతదేశం మీదే ఉంటుంది. కాకపోతే మాలాంటి ఎన్ఆర్ఐస్ ఇండియా వెనక్కి వచ్చి దేశాభివృద్ధిలో పాల్గొనాలి అంటే జనసేన పార్టీ నుంచి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
డెఫినెట్గా ఉంటుందండి. డెఫినెట్గా you are also part and parcel of the nation. మీరు కూడా భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళే. దేశం కోసం మీరు పనిచేసేటప్పుడు, పనిచేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు డెఫినెట్గా భారతదేశం ఎప్పుడు కూడా పార్టీ లైక్ జనసేన ఎప్పుడు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు రెస్పెక్ట్ ఇచ్చుకునే ఉంటుంది. వెదర్ it is మీరు వేరే నేషన్కి వెళ్ళి అక్కడ సిటిజన్ అయినా కూడా దేశం మూలాలు మేము ఎప్పుడు మీరు ఉంటారు, మేము కాదని అనలేము. డెఫినెట్గా మళ్ళీ వెనక్కి వచ్చే ప్రతిసారి కూడా, వెనక్కి పని చేయటానికి వచ్చే ప్రతిసారి కూడా ఎప్పుడు కూడా మీకు రెడ్ కార్పెట్ వేసే ఉంచుతాం.
That's very sweet అండి, thank you. అయితే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చేసిన 3 మేజర్ చేంజెస్ ఏంటి?
మొత్తం అంతా కూడా వెల్ కనెక్టెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నామండి. అలాగే అక్కడ బ్రహ్మాండంగా బతికే అమ్యూనిటీస్ ఇది చేస్తా ఉన్నాం. అనేకమైన మరి ఇనిషియేషన్స్ తీసుకుంటున్నాం. బాగా బతకడం, బ్రహ్మాండంగా బతకడానికి ఏం కావాలో అవన్నీ కూడా ఇనిషియేషన్ తీసుకుంటున్నాం. అందులో భాగంగా రోడ్లు అవనియండి, అలాగే డ్రింకింగ్ వాటర్ అవనియండి, శానిటేషన్ అవనండి, ఇవన్నీ కూడా ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
That's nice. మరి pawan kalyan గారి ఆధ్వర్యంలో, ఆయన అండర్ pawan kalyan గారి లీడర్షిప్లో పనిచేయడం యాజ్ ఎలమంచిలి ఎమ్మెల్యేగా మీకు ఎలా అనిపిస్తుంది?
అదృష్టం. నేను చెప్పా కదా, నేను యలమంచిలి ఎమ్మెల్యేని, కానీ నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
వావ్! సూపర్బ్. అయితే మరి ఎమ్మెల్యే అంటే జనరల్‌గా ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటుంది. ప్రెషర్ ఉంటుంది. అంటే మంచి చేస్తాము. ఎలా చేసినా దాని ప్రెషర్‌తో కూడిన విధానంలో ఉంటుంది. ఆ ప్రెషర్‌ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
నిజాయితీగా ఉండడమే. నిజాయితీగా ఉండడం, ప్రజల కోసం కమిటెడ్గా పనిచేసినప్పుడు ఎవరు ఏం మాట్లాడినా దాన్ని మనం పట్టించు. ఎందుకంటే అనేక పెద్దలు కూడా, మరి వివేకానందుడు కానీ అలాంటి ఎవరైనా సరే పెద్ద పెద్ద మహానుభావులు ఎప్పుడు కూడా నువ్వు చేసేది మంచి పని అన్నప్పుడు నువ్వు ముందుకెళ్ళమని చెప్పారు. ఎవరు ఏది సజెషన్ ఇచ్చినా తీసుకుంటాం, కానీ నిర్ణయించుకుంటాం. నిజాయితీగా కమిటెడ్గా పనిచేసే పరిస్థితి ఉన్నప్పుడు ప్రజలు అనేది ఉండదనేది నేను అనుభవించిన తీరు.
మరి ఇప్పుడు ఏదైనా నెగెటివ్స్ ఎవరికైనా కంప్లెయింట్స్ చెప్పాలి అనుకుంటే ఇందాక మీరు చెప్పారు కదా! కంప్లెయింట్ బాక్స్ లాగా ఉంటుందని. ఆ విధానం అందరికీ అమలు పరుస్తున్నారా?
చేస్తున్నాం. గ్రీవియన్స్ డెఫినెట్గా గ్రీవియన్స్ అనేది 100% చేస్తున్నాం. డెఫినెట్గా అది part and parcel of the governance.
ఇప్పుడు ఇంకా మనకి రాబోయే ఎలక్షన్స్‌కి ముందున్న సమయంలో మీరు ఇంకేమేమి చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్గానండి, ముఖ్యంగా ప్రజలు ఒక జీవన విధానం మెరుగుపరిచేదానికి ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా దాంట్లో గట్టిగా మేము వర్క్ చేసే పరిస్థితి ఉంటుంది. అది మాకిచ్చిన ఫస్ట్ ఏదైతే ఇచ్చిన 60 నెలల్లో మేము పూర్తిగా ప్రతి ఒక్క సెకండ్ని కూడా వాడుకుని మళ్ళా నెక్స్ట్ 60 నెలలను కూడా తీసుకుని వర్క్ చేసే పరిస్థితి ముందుకెళ్తా ఉన్నాం.
Thank you so much అండి.
Thank you అండి.
మిమ్మల్ని కలవడం మా అదృష్టం.
Thank you.
Thank you so much. Thank you everyone. This is Srivalli from Suman TV UK.
జై జనసేన, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ, జై భారతీయ జనతా పార్టీ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్. జై.